నమస్తే, నేను Mounika. Welcome to Y News.
జనం భక్తకోటి లోవ దేవస్థానముకు పోటెత్తింది. తలచిన కోరికలు తీర్చే తలుపులమ్మగా విరాజిల్లుతున్న తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకునేందుకు అశేష జనవాహిని పరమ పవిత్రమైన లోవ దేవస్థానంకు క్యూ కట్టారు. ఆషాఢ మాసోత్సవాలు కొనసాగుతున్న నేపథ్యంలో భక్తుల కోలాహలం మరింత పెరిగింది. ఆషాఢ 4వ ఆదివారం నాడు లక్ష పుష్పాలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈవో విశ్వనాథరాజు పర్యవేక్షణలో ఆలయ పండితులు, దాతలు సమకూర్చిన సుగంధ పుష్పాలతో అమ్మవారికి లక్ష పుష్పార్చన గావించారు. వేకువజామునే భక్తులు అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. వచ్చేవారు వస్తూనే ఉన్నారు, వెళ్లేవారు వెళ్తూనే ఉన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలే కాదు, దిగువ ప్రాంతమంతా కిక్కిరిసిపోయాయి. ఇవాళ వచ్చిన భక్తులు 80,000కు పైబడే ఉంటారని అంచనా. అయినా ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈవో విశ్వనాథరాజు తీసుకున్న చర్యలను భక్తులు ప్రశంసించారు.
తలుపులమ్మ తల్లికి జై.
జై శ్రీ తలుపులమ్మ అమ్మవారికి జై శ్రీ తలుపులమ్మ తల్లికి జై శ్రీ తలుపులమ్మ తల్లికి
జై. జై. జై.
చతుర్భుజ చంద్రకళావతం సకుచోన్నతే కుంకుమరాగచోణి పుండ్రేక్ష పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే శ్రీ జగదేకమాత శ్రీ తలుపులమ్మ పరాదేవ నమస్యామి. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం, కాకినాడ జిల్లా. అమ్మవారి పేరు తలంపులమ్మ. తలంపులమ్మ అనేటువంటి పేరు కూడా అమ్మవారికి ఎలా వచ్చిందంటే, సుమారు అమ్మవారు వెలిసి ఒక 300 సంవత్సరాలకి పూర్వం, అంతకన్నా పూర్వం ఈ ప్రాంతవాసులు ఎవరైనా ఆపత్సమయంలో తలుచుకుంటే అమ్మవారు సాక్షాత్కరించి ఓ పాపల వచ్చే కోరికలు తీర్చేవారు. తలచుకోగానే ప్రత్యక్ష కోరిక తీర్చిందంటే తలంపులమ్మ అని చెప్పి పిలుచుకున్నారు.
వాడికిలో భాష మారిపోయి తలుపులమ్మగా పిలవబడుతున్నారు. కొన్నాళ్ళ తర్వాత అప్పట్లో ఈ ఏరియాను పరిపాలించే రాజావారి కల్లోకి వెళ్ళి, నేను దారకొండ తీగకొండ లోయలో ఈ స్థలాలు లోవ అంటున్నాం కదా, లోయ రెండు కొండల మధ్య లోయలో శిలైపోయినా మీరు ఏ రోజు అయితే వచ్చి ఇక్కడ నాకు సేవా కార్యక్రమం ప్రారంభం చేస్తే అప్పటి నుంచి స్థలంగా మారుతుంది. భక్తులు దాత తీర్చడం గంగ కూడా పుడుతుంది. ఆ గంగ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ వెళ్తుంది అన్నది మారమతులు ఎవరికీ తెలియదు. మీరు ఏ నెలలో వస్తా నెలలో వచ్చి అమావాస్య జాతర జరిపించి అమావాస్య నవధాన్యాలు పాలల్లో వేసి నా పాదాల దగ్గర నుంచి 5 రోజుల తర్వాత తీసి చూస్తే ఏ గింజలు బాగా మొలకలు వస్తా పంటలు బాగా పండుతాయని, సంతానం లేనటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి వియ్యాల సేవ చేస్తే సంతానం కలుగుతుందని, చీకటి పడితే లోక రక్షణ కోసం నేను బయటకు వచ్చి సంచరిస్తాను, ఆ సమయంలో ఇక్కడ ఎవరు ఉండకూడదని చెప్పేసి ఆ రాజావారి గల్లా చెప్తే ఆ రాజావారు లావుకుతులుగా ప్రజలను తీసుకుని చైత్ర బహుళ విధి నాడు వచ్చారట. వచ్చేసరికి ఈ కింద 3 విగ్రహాలు ఉన్నాయట. అమ్మవారికి సేవా కార్యక్రమాలు చేయడంతో గంగ పుట్టింది. ఆ గంగ తాలూకు విశేషం ఏమిటంటే ఆదివారం నాడు 35 నుంచి 50 వేల మధ్యలో భక్తులు వచ్చినా కూడా ఈ జీవధార సరిపోతుంది. అలాగే సోమవారం నాడు 2-3 వేల మంది భక్తులు వచ్చినా కూడా సరిపోతుంది. అంటే ఎక్కువ వచ్చిన రోజు చాలకపోవడం కానీ తక్కువ వచ్చిన రోజుని కిందకెళ్ళి వ్యవసాయాలకు ఉపయోగపడడం కాదు. భక్తుల యొక్క జనాభాను బట్టి వచ్చిన జీవధార వస్తూనే ఉంటది. టోటల్ గా భక్తులు ఎవరెవరి స్థితికి సంబంధించిన కోరిక వాళ్ళు మనసులో చెప్పుకున్నట్లయితే అతీతంగా కోరికలు తీరి మళ్ళీ రావడం జరుగుతుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో విరివిగా రావడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఆషాఢ మాసంలో మా ఈవో గారు విశ్వనాథరాజు గారు వచ్చిన తర్వాత ఈ ఆషాఢ మాసోత్సవాలు చాలా అంత ముందు చేసాం, కానీ ఇప్పుడు చాలా ఘనంగా జరుపుతున్నారు ఆయన. అలాగే దేవాలయాన్ని కూడా ఎవరు కట్టలేరేమో అన్నంతగా దీన్ని డెవలప్ చేసి ఇంత ముందు ఎప్పుడు సుమారు నేను 35 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా, చాలా మంది యువకులను చూశాను. ఎంత శ్రద్ధగా ఎంత బలంగా నమ్ముకుని ఇంత ఈ డెవలప్మెంట్ ఇంతలా చేయడం ఎవరిని చూడలేదు. అలాగే భక్తులకు ఏ విధమైనటువంటి ఈ కార్యక్రమం 5 ఆదివారాలు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. మొదటి ఆదివారం గాజులతో అలంకరణ, రెండో ఆదివారం లక్ష పుష్పార్చన జరిగింది, మూడో ఆదివారం నాడు కూరగాయలతో శాకంబరి అయింది, ఈ నాలుగో ఆదివారం నాడు మళ్ళీ పుష్ప అలంకరణ అన్ని జరిగినాయి. అలాగే వచ్చే ఆదివారం సహస్రఘటాభిషేకం జరుగుతుంది. ఈ దేవాలయంలో ఇంత గొప్పగా ఉంటుందో ఏదో మారుస్తా.
ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోవ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రతి ఆదివారం అమ్మవారికి ఒక విశేష పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఆదివారం రోజున అమ్మవారికి లక్ష పుష్పాలతోటి లక్ష పుష్పార్చన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి గులాబీలు తీసుకొచ్చి అమ్మవారికి ఉదయం నుంచి అర్చకులు ఇప్పుడే పుష్పార్చన ముగించున్నారు. అలాగే ఈరోజు అనకాపల్లికి చెందిన సంపత్ గారు, మరియు వాళ్ళ పూల వ్యాపారులు, వాళ్ళ సన్నిహితులు అందరూ కలిపి ఈ బెంగళూరు నుంచి, కలకత్తా నుంచి కూడా పువ్వులు తీసుకొచ్చి అమ్మవారి ఆలయం అంతా కూడా సుందరంగా అలంకరించడం జరిగింది. వారికి కూడా దేవస్థానం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు సుమారు 50,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని అంచనా వేసాం. కానీ అంచనాకు మించిన భక్తులు అమ్మవారి ఆలయానికి విచ్చేస్తున్నారు. కింద బాలాలయంలోనే సుమారు 15,000 మంది దాకా అక్కడ దర్శనం చేసుకున్నారు. పై ఆలయంలో కూడా ఇంతవరకు 25,000 పైన భక్తులు దర్శనం చేసుకుంటాం జరిగింది. ఈ ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం పోలీసు వారు ప్రత్యేక బందోబస్తు, అలాగే మేము కూడా ప్రైవేట్ సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఉన్నాం. మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి ఉన్నాం. కాబట్టి అమ్మవారిని సేవించి భక్తులందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.